ఐక్యత ఒకటే నిమిషం నాలుగు తీర్మానాలు అనుకున్నాము నాలుగే నాలుగు తీర్మానాలు తండా తండాకు తీర్మానాలు చేరాల్సినటువంటి బాధ్యత ఇక్కడ నుంచి పోయినటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ తీర్మానాలు చెప్పాలి మీడియా మిత్రులకు అందరు కూడా తెలియజేస్తా ఉన్నాం భవిష్యత్తు కాలంలో లంబాడీలకు జరుగుతున్నటువంటి అన్యాయాలపై అక్రమాలపై కుట్రలపై కుతంత్రాలపై ఒకటి తండా యాత్ర ఒకటి నిర్వహించబోతున్నాం రెండు రెండు ఎక్కడైతే చివరి దశగా రాజ్యాధికారి దశగాని మాత్రం ముందుకు కదులుతామని రెండో రకంగా చెప్తున్నాం మూడు సుప్రీం కోర్టులో ఉన్నటువంటి ఈ కేసును బయట ఎక్కడ మాట్లాడిన రాష్ట్ర డీజీపీ గారి నుంచి కింది స్థాయి ఉన్నటువంటి వారి వరకు రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి కింద ఉన్నటువంటి గ్రామాల్లో ఉండే వార్డ్ మెంబర్ల వరకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నం మీరే కిందికి వచ్చి లంబాడీలు చట్టబద్ధంగా ఏ రకంగా ఉన్నారో చెప్పకపోతే మళ్ళీ తండా తండా ఉద్యమం ప్రారంభం చేస్తామని చెప్పేసి రెండో చెప్తా ఉన్నాం మూడు ఇంకా చెప్తున్నాం ఓట్లతో గెలిచి ముఖ్యమంత్రి అయినా మీరు తక్షణమే లంబాడీలకు న్యాయం జరిగే విధంగా రాష్ట్ర మంత్రి వర్గంలో మాకు మంత్రి మంత్రిని ఇవ్వాలి వివిధ కార్పొరేషన్ లో కార్పొరేషన్ అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం అదే విధంగా ఇంకొకటి మరియు లంబాడి బిడ్డలకు మీరే కుట్రలు పెట్టి గొడవ చేపిస్తున్నారు మీరే దీన్ని బాధ్యత ఉందని చెప్పేసి తెలియజేస్తూ అదే విధంగా మాకు భవిష్యత్ కాలం రెండు వేల పదిహేడు ఏ రకంగా జరిగిందో అది గిట్ట పునరావృతం అయితే ఈ రాష్ట్రమే రాష్ట్ర ప్రభుత్వమే దానికి బాధ్యత వహించాలని చెప్పేసి ఈ రోజు తెలంగాణ ఆత్మ గౌరవ వేదిక నుంచి మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం ఖచ్చితంగా ఇంకొక చివరిగా ఈ రాష్ట్రంలో లంబాడీలకు ఎక్కడ కూడా అవమానం జరిగిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దానికి నైతిక బాధ్యత వహించాల్సింది ఉంటుందని చెప్పేసి ఈ వేదిక నుంచి మేము తెలియజేస్తున్నాం ఈ ఏ జిల్లాలో కార్యక్రమాలు జరిగిన ఏ తండాలో జరిగినా శాంతియుతంగా లాల్ మహారాజ్ మార్గంలో నడవాలని శాంతియుతంగా ముందుకు పోవాలని మనం ఠాను నాయక్ యొక్క మేము ఇంకొకటి అనుకున్నాం ఠాను నా యొక్క విగ్రహాన్ని మన ట్యాంక్ మీద కూడా నిర్మించాలని ఈ వేదిక డిమాండ్ చేస్తూ ఉంది ఈ కార్యక్రమాలతో భవిష్యత్తులో తండా తండాలో మన యొక్క లంబాడి ఆత్మగౌరవ వేదిక ముందుకు వెళ్తాదని లంబాడీ ఆ రకంగా ముందుకు పోవాలని చెప్పేసి మీకు అందరికీ విన్నవించుకుంటూ జాగ్రత్తగా వెళ్లాలని ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఎందుకంటే మా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకులు చాలా రోజులుగా నిద్రాహారాలు మానేసి ఇక్కడ ఉన్నటువంటి రవీందర్ నాయక్ ఇక్కడ ఉన్నటువంటి మన భీమరావు సురేందర్ అదేవిధంగా సుబ్బు అదేవిధంగా రమేష్ రాథోడ్ నెహ్రూ నాయక్ అదేవిధంగా విజేందర్ మహేష్